చంద్రబాబు దావోస్ వెళ్లి ఒట్టి చేతులతో వచ్చారంటూ కొందరు పిచ్చికుక్కల్లా వాగుతున్నారని, దావోస్ పర్యటనకు ముందే 6 లక్షల కోట్ల పెట్టుబడులు రాష్ట్రానికి వచ్చాయని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. శ్రీకాకుళంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ 7 నెలల్లో ఉత్తరాంధ్రకి అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నారు. తమిళనాడు రాష్ట్రానికి చెన్నై, కర్ణాటక రాష్ట్రానికి బెంగళూరులాగా ఆంధ్రప్రదేశ్ చంద్రబాబే ఒక బ్రాండ్ అని పేర్కొన్నారు. కేంద్ర ప్రైవేటైజేషన్ లిస్టులో ఉన్న స్టీల్ ప్లాంట్కు నిధులు కేటాయిస్తూ కేంద్రం తీసుకున్న నిర్ణయం నభూతో నభవిష్యత్ అని అన్నారు. అమరావతిలో కట్టడాలకు విశాఖ స్టీల్ ప్లాంట్ ఐరన్నే వాడాలని నిర్ణయం తీసుకున్నామని, గత 5 ఏళ్లు స్టీల్ ప్లాంట్ విషయంలో వైసీపీ వాళ్ళు ఏం చేశారని, కేంద్రంతో ఒక్కసారైనా ఎందుకు మాట్లాడలేదని సూటిగా ప్రశ్నించారు. విశాఖ రైల్వే జోన్కు స్థలం ఇవ్వలేని దుద్దములు ఇప్పుడు మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు. మేము అధికారంలోకి వచ్చేసరికి రాష్ట్రం వెంటిలేటర్పై ఉందని, 14 లక్షల కోట్ల అప్పులు చేశారని నీతి ఆయోగే స్పష్టంగా చెప్పిందని అన్నారు.
చాలా పట్టణాలు ఉన్నాయి. ఆ పట్టణాలకి పెద్ద పెద్ద నగరాలు ఉన్నాయి. ఆ నగరాలు ఆ పట్టణాలకి ఆ రాష్ట్రానికి ఒక మార్నమెంట్. ఈరోజు మహారాష్ట్ర ఉంది, ముంబై ఉంది, తమిళనాడు ఉంది, చెన్నై ఉంది, ఈరోజు బెంగళూరు ఉంది, బెంగళూరు సిటీ ఉంది కర్ణాటకకి. కానీ మన ఆంధ్రాకి ఏం లేదు. కానీ ఇవన్నింటికీ మించి మన ఆంధ్రాకి ఒక పెద్ద బ్రాండ్ ఉంది. ఆ బ్రాండే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు. ఈ మధ్య అవగాహన ఉందో అవగాహన లేదో, తెలిసి మాట్లాడుతున్నారు, తెలియక మాట్లాడుతున్నారు, అర్థం కావడం లేదు. పిచ్చి కుక్కల్లాగా వాగుతున్నారు, పిచ్చి కుక్కల్లాగా వాగుతున్నారు. చంద్రబాబు నాయుడు దావోస్ వెళ్ళారు, ఒట్టి చేతులతో వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు దావోస్ వెళ్ళక ముందే ఈ రాష్ట్రానికి 6 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి. ఈరోజు ఉత్తరాంధ్ర పౌరుడిగా ఈరోజు అరుస్తున్నారు చాలామంది వైసీపీ నాయకులు. 7 మాసాల్లో ఉత్తరాంధ్రకి నా జీవితంలో ఎప్పుడూ ఇంత ఆనందం లేదు, ఇంత తొందరగా జరుగుతుందని కూడా అనుకోలేదు. 7 మాసాల్లో అన్ని కార్యక్రమాలు చేశాం. భోగాపురం ఎయిర్పోర్ట్ ఆ రోజు చంద్రబాబు నాయుడు కట్టుంటే ఈసరికి మనకి ఈ 3 జిల్లాలు ఎక్కడికో వెళ్ళాయి. అయినా మళ్ళీ వచ్చి పునఃప్రారంభించి రేపు 2026 జూన్కి అది పూర్తి చేస్తే ఏ రకంగా అభివృద్ధి చెందుతుందో మీరే ఊహించుకోండి. మనందరి కల, నిరాహార దీక్షలు చేశాం. విశాఖపట్నంలో రైల్వే జోన్ కావాలి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఉండేటప్పుడు సాధించారు, శాంక్షన్ చేయించారు. దిక్కుమాలిన ప్రభుత్వం, దిక్కుమాలిన మనుషులు ఆ రైల్వే జోన్కి కావలసినటువంటి స్థలం కూడా ఇవ్వలేని దద్దమ్మలు ఈరోజు మాట్లాడుతున్నారు.